నానా ఎడిపోతాను నానా?
డ్యూటీ పోతానా? నేను ఊరేలు పెట్టబోతా.
ఆ?
నేను ఊరేలు పెట్టబోతా.
నేను అత్త నాన్న నీతోటి, నన్ను తీసుకోబో నానా.
అద్దు, రేపు చల్లుంటుంది.
నేను అత్త నాన్న ప్లీజ్.
దొంగలు వస్తారు, దొంగలు ఉంటారు, దొంగలు
నేను అత్త నాన్న, ఏం కాదు నాన్న.
దొంగలు వస్తారు. మళ్ళీ ఫాస్ట్గా వస్తా, సరేనా?
లేదు, నేను అత్త నాన్న నీతోటి ప్లీజ్.
ఫాస్ట్గా వస్తా నేను.
లేదు నాన్న, నేను అత్త నాన్న నీతోటి, నన్ను తీసుకోబో నాన్న.
డ్యూటీ వాళ్ళు వస్తారు, నీకు ఇట్లా పెడతారు. అద్దు, ఇక్కడ ఉండు.
లేదు నాన్న, నేను అత్త నీతో డ్యూటీకి.
నేను పోతా.
నేను అత్త నాన్న ప్లీజ్.
నేను తొందరగా వస్తా.
లేదు నాన్న, నేను నీతో వస్తా.
నేను తొందరగా వస్తా.
నేను కూడా నీతో డ్యూటీకి వస్తా.
నేను తొందరగా వస్తా.
లేదు, నన్ను తీసుకోబో నువ్వు, లేదు నేను ఏడతా.
ఆ దొంగలు ఉంటారు.
ఏం కాదు నాన్న, దొంగలు నువ్వు ఉన్నావుగా, ఏం కాదు. దొంగలత్తే దొంగలేం కొడతావు. ప్లీజ్ నాన్న తీసుకోబో.
మళ్ళీ నువ్వు నేను మళ్ళీ నీకేమన్నా తీసుకుని పోతా.
లేదు, నాకేమద్దు, నువ్వు నన్ను డ్యూటీ తీసుకోబో.
మళ్ళీ మళ్ళీ
లేదు నాన్న, నన్ను వదిలిపెట్టి పోవద్దు, నన్ను డ్యూటీ తీసుకోబో. నాన్న, నన్ను తీసుకోబో ప్లీజ్ నాన్న.
వస్తా నేను మళ్ళా. ఏ బాబు, జ్యూస్ కావాలా?
నాకు అద్దు బాబు.
జ్యూసులు బాగుంటాయి, తాగుతుడు బాబు.
నిజంగా బాగుంటాయా? బాగుండకుండా పైసలు ఇయ్యా.
బాగుంటుంది అవి, పైసలు బాగుంటుంది.
అవునా బాబు? సరే బాబు, ఇవ్వండి బాబు. బా సూపర్ ఉంది బాబు. ఎన్ని రూపాయలు బాబు?
ముప్పై రూపాయలు.
అవునా బాబు? ఇగో బాబు, ఇగో బాబు, ఇగో. Thank you బాబు.
లో ఏం చేస్తాను? ఏం చేస్తాను? నువ్వేం చేస్తావు అంటున్నా. నువ్వేం చేస్తావు అంటున్నా. నన్ను అంటాను, నన్ను అంటాను, నన్ను అంటాను, నన్ను అంటాను. నన్ను తిన్నావా? తిన్నావా? నన్ను అనద్దు, నేనంట. నన్ను అనద్దు. నేను అన్న నీ అన్నాక నువ్వు అంటలేనా? నీ అన్నాక నువ్వు అంటలేనా? ఓకే. లో లో మీ అన్న తిన్నారా? మీ అన్న తిన్నారా? నువ్వు అన్న అంటున్నావు. అవు.
ఏమైంది డాడీ? ఏం పడ్డది?
ఇది దాంతో
ఎట్లన్నది?
ఇట్లా చూపుడు వస్తుంది.
పడ్డానికి ఏమనిపించింది?
వస్తున్నా.
తెలుసుకున్నావా?
నీకోసం వస్తాను.
నా కోసమా? Thank you daddy, love you.